హలో నమస్తే అండి అందరికీ. Welcome back to our channel అత్తాకోడల వంటలు. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నానండి. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇది వినాయక చవితి అయిపోయిన రెండవ రోజు అండి. ఇంటి దగ్గర విఘ్నేశ్వరుని పూజ జరుగుతుందండి. విఘ్న లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చేస్తూ ఉన్నారు విఘ్నేశ్వరుడి దగ్గర. అందుకనే చెప్పి నేను త్వరగా ఇంట్లో పని మొత్తం పూర్తి చేసుకొని పూజకి వెళ్ళడానికి అన్నీ చేసుకుంటూ ఉన్నానండి. మధ్యాహ్నమే మినప మినపప్పు నానబెట్టేసుకున్నాను ఇడ్లీకి. తెల్లారి సోమవారం కదండి, ఇది సండే జరిగింది. ఇడ్లీ చేసుకోవడానికి ఇడ్లీ పిండిని రెడీ చేసుకొని రవ్వ పిండేసి పక్కన పెట్టేసుకున్నానండి. కొంచెం వినాయక పండగ రోజు పూర్ణం పిండి మిగిలితే ఇలా బొబ్బట్లు వేస్తూ ఉన్నాము. మా వారు వచ్చేసరికి ఇవి కొంచెం రెడీ చేసి పెట్టేస్తే తింటారు కదా, నేను పూజకి వెళ్ళినా అని చెప్పి ఇవన్నీ చేసుకుంటూ ఉన్నానండి. చూసారా, ఈ బొబ్బట్లు చాలా చక్కగా వచ్చాయి. ఇలా అంతా రెడీ చేసుకుని పక్కన పెట్టేసేసుకొని ఉన్న అంట్లు కూడా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత మా ఇంట్లో ఇలా పూజ కూడా చేసుకున్నానండి. పూజా మందిరం విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ప్రసాదం ఏం చేయలేకపోయానండి. అందుకే కాయలు ఉంటే కాయలు పెట్టేసుకొని హారతి ఇచ్చాను. చూసారా, లక్ష్మీ అమ్మవారు పూజకు వచ్చేసానండి నేను. ఇక్కడ ఇంటి దగ్గర నేను లక్ష్మీ పూజ జరుగుతూ ఉంది. లక్ష్మీ గణపతి గోవింద గోవింద. లక్ష్మీ అమ్మవారండి. చక్కగా అలంకరించారు ఆ తల్లిని. ఎంత చక్కగా ఉందంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోనట్లు ఉందండి. అంత చక్కగా అలంకరించి పెట్టారు. విఘ్నేశ్వరుడి దగ్గర ఇలా పూజ జరిగిందండి. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారు పూజ. అంటే నేను అప్పటికి ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు కదా, అందుకనే చూపించలేకపోయాను. ఈసారి నేను చూపిస్తూ ఉన్నానండి. ఇలా పూజ అయితే మొదలైందండి. లక్ష్మీ అష్టోత్తర అష్టోత్తరాలు చదివారు. ఆ పూజ స్టార్ట్ అయిందండి. ఇదిగోండి, నా నేను కూడా పూజ చేసుకున్నాను. అన్ని పూజకి ఏర్పాటు చేసుకున్నాను. గౌరీదేవిని, విఘ్నేశ్వరుణ్ణి అన్ని సిద్ధం చేసుకొని ఉన్నాను. పంతులు గారు వచ్చారు. అందరూ ఇలా చేసుకున్నారండి. గౌరీదేవిని విఘ్నేశ్వరుణ్ణి చేసుకొని అందరూ రెడీగా సిద్ధంగా ఉన్నారు. పెద్దవాళ్ళు ఇలా పైన కూర్చొని ఉన్నారు. కింద కూర్చోలేక కాళ్ళు నొప్పులు కదా అని చెప్పి వాళ్ళు పైన కూర్చున్నారండి. చాలామంది వచ్చారండి. నూట ఎనిమిది మంది సుహాసినీల చేత ఈ పూజ అయితే జరిపించారండి.
చాలా చక్కగా జరిగిందండి. చూసారా ముత్తైదువులంతా చక్కగా ఇలా విఘ్న చూసారా విఘ్నేశ్వరుణ్ణి, అమ్మవారి గౌరీదేవిని కూడా ఇలా సిద్ధం చేసుకుని వస్త్రం కూడా అంత బెల్లము అంతా రెడీ చేసుకున్నారండి విఘ్నేశ్వరుని ప్రసాదానికి. ఇప్పుడు ఇంక పంతులు గారు అష్టోత్తరాలు చదువుతూ ఉన్నారు. పూజకి సిద్ధంగా ఉండండి అని చెప్పి చెప్తూ ఉన్నారు పంతులు గారు. ఎంత చక్కగా వీళ్ళు కూర్చొని ఉన్నారు చూసారా ఈ ముత్తైదులు. చాలా మంది వచ్చారండి. నూట ఎనిమిది మంది అనుకుంటే నూట ఎనిమిది మందికి పైగానే వచ్చారు. ఇప్పుడు పంతులు గారు
శివాయ గురవే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. మనసులో సాంప్రదాయం మహాగణపతి స్వామి వారు లేనిదే సృష్టిలో ఏదీ లేదు. ఎందుకయ్యా అంటే మూలాధారే స్థితోసి నిత్యం అని గణపతి అథర్వ శీర్షంలో చెప్పబడింది. సమస్త సృష్టికి మూలాధారం గణపతి స్వామివారు. ఆయన పెట్టారటమ్మ. నిన్నటి రోజున ఆయన పట్టాభిషేకం చేసి సమస్త భూత గణాధి సేవితం అని శ్లోకం వస్తుంది, మీరు చూసే ఉంటారు. ఆ భూత గణములకి, రాక్షస గణములకి, దేవతా గణాలకి, గంధర్వ గణాలకి అందరికీ అధిపతి ఆయనే. ఆయన అనుజ్ఞ లేందే, ఆయన కనుచూపు మేర ఆయన ఆజ్ఞ లేందే ఎవ్వరు కదలరు. అందుకని స్వామిని ప్రథమ పూజ్యుడిగా నియమించాడు పరమేశ్వరుడు. ఆయనకు అర్చన చేసినట్లయితే సమస్తమైన ఆటంకాలు తొలగిపోతాయి, విఘ్నాలు తొలగిపోతాయి. ఇక విఘ్నాలేనా అండి? కార్యజయం, విద్య, ఆరోగ్యం, ఐశ్వర్యం, వివాహం, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి వరములు ఇచ్చేటువంటి స్వామయ్య మహాగణపతి అన్నారు. ఆయన సన్నిధిలో అమ్మవారి పూజ చేసుకుంటున్నాం ఇవాళ విశేషం. సాక్షాత్ గణపతి అంటే మనందరికీ కూడా గణపతి అంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపుడు. అమ్మవారి శరీరంలోంచి ఉద్భవించాడట. అమ్మవారికి చాలా ప్రాణం. ఎంత ప్రాణం అంటే ఈయన కనబడకపోతే ఒక కాసేపు విలవిలలాడిపోతుంది అమ్మవారు. అంత ప్రాణ ప్రీతి స్వామివారి.
విన్నారు కదా, ఈ పంతులు గారు నేను శారదాపీఠం చూపించాను కదండి, అక్కడ ఆస్థాన పండితులుగా చేస్తారు. అసలు ఎంత బాగా పూజని ఆచరి మనం ఎలా ఆచరించాలో ఎంత వివరంగా క్లుప్తంగా వివరిస్తారండి ఈ అయ్యగారు. చాలా బాగా చెప్తారు.
ఇప్పుడు అందరినీ శ్రీమాత్రే నమః అనని పూజ నేను చెప్తూ ఉంటా, అష్టోత్తరాలు నేను చెప్తూ ఉంటాను, మీరందరూ శ్రీమాత్రే నమః అని మాత్రమే చెప్పండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ముందు గణపతి పూజని స్టార్ట్ చేసిన తర్వాత తర్వాత అమ్మవారిని కుంకుమార్చన అండి. చక్కగా అందరూ కుంకుమ తీసుకొని పంతులు గారు అష్టోత్తరాలు చెప్తూ ఉన్నారు. ఇక్కడ అందరూ ఓం శ్రీమాత్రే నమః అని అనుకుంటూ ఇలా కుంకుమ పూజ అయితే అందరూ చేస్తూ ఉన్నారండి. చక్కగా చూసారా, అందరూ చేస్తూ ఉన్నారు. ఇలా దసరా నవరాత్రుల్లో కూడా శారదా అమ్మవారి గుడిలో ఇలానే ఈ కుంకుమ పూజ చేస్తారండి. అలా చేసి చేసి ఇక్కడ ఈ గణపతి నవరాత్రుల్లో కూడా అందరూ చక్కగా ఇలానే కూర్చొని చేస్తూ ఉన్నారు. వీళ్ళంతా దసరా నవరాత్రుల్లో పూజ జరిగినప్పుడు వీళ్ళందరికీ అలవాటండి. మా అందరికీ, నేను కూడా వెళతాను పూజకి. ఇప్పుడు నేను నేను కూడా ఇలా కుంకుమ పూజ చేస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అంటూ ఇలా కుంకుమ పూజ అయితే చేస్తూ ఉన్నానండి. అసలు దసరా నవరాత్రుల్లో శారదాపీఠంలో ఇలా కుంకుమార్చన చేస్తారండి. పంతులు గారు అలా చెప్పగానే వెంటనే అదంతా ఇప్పటిది కాదండి ఈ కుంకుమార్చన చేయటం, కొన్నేళ్లగా వీళ్ళందరూ వీళ్ళందరికీ అలవాటైపోయిందండి అలా. అందుకని పంతులు గారు అక్కడ నామాలు చెప్పగానే ఇక్కడ వెంటనే అందేసుకుంటున్నారండి, ఎలా చేయాలి, ఎట్లా, ఏంటి అని. అంటే చూసి చూసి ఉన్నారు కదా పూజని, ఆ అమ్మవారి శారదాపీఠంలో చేసి చేసి ఉన్నారు కదా, అలా అలవాటు అయిపోయి ఇప్పుడు అష్టోత్తరాలు అంతా అయిపోయినాయండి, లక్ష్మీ అష్టోత్తరాలు. ఇంకా ప్రసాదాలు కూడా అమ్మవారికి చూపించాలి కాబట్టి చక్కెర పొంగలి, శనగలు ఇలా అందరికీ ఇస్తున్నారు. మేమంతా లైన్లో కూర్చొని ఉన్నాము, ప్రసాదాలు మా దగ్గరికే వచ్చేసినాయి. చక్కగా ఇక్కడ అందరూ ఇస్తూ ఉన్నారండి. చూసారా పూజ అంతా ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగిందండి. చాలామంది వచ్చారు ఈ పూజకి. ఇప్పుడు అమ్మవారికి హారతి ఇస్తున్నారు. అందుకనే ఒక్కసారి పంతులు గారు అందరినీ లెగిచి నిలబడమని అన్నారు. హారతి ఇచ్చిన తర్వాత స్వామివారికి తడి అక్షంతలని సమర్పించమని చెప్పారు. ఒక్క అక్షంతలను తీసుకొని అక్షంతలలో ఒక్క చుక్క నీళ్లు వేసి నీళ్లను వంచేసి స్వామికి సమర్పించాలి ఆ అక్షంతలని. తర్వాత మనం అవి కళ్ళకద్దుకొని శిరస్సు మీద వేసుకోవాలి. అమ్మవారికి, అయ్యో విఘ్నేశ్వరునికి, విఘ్నేశ్వరుడి పూజ చేసినా అలా అలానే చేయాలి, అమ్మవారి పూజ చేసినా అలానే చేయాలండి. తాంబూలం, విఘ్నేశ్వరునికి బెల్లము ఇలా పెట్టేసుకున్నాము. ప్రసాదాలు కూడా వచ్చేసినాయండి. ఇప్పుడు అమ్మవారికి కుంకుమ పెట్టి నేను కూడా కుంకుమ పెట్టుకుంటున్నానండి. ఆ కుంకుమ మనం పూజ చేసిన కుంకుమ మన మంగళసూత్రాలకు కూడా పెట్టుకున్న తర్వాత మనం నుదుటిన పెట్టుకొని అప్పుడు వేరే వాళ్ళకి మనం పెట్టాలండి. చూసారా, ఇక్కడ ఈ పెద్ద ముత్తైదులు ఇలా ఒకరికి ఒకరు పెట్టుకుంటున్నారు. ఇలా కుంకుమ పూజ అయిపోగానే వెంటనే ఇలా పెట్టేసుకుంటారు. ఇప్పుడు పంతులు గారికి దక్షిణ ఇవ్వడానికి పూజ చేయించుకున్నాం కదా, ఆ ఫలితం మనకు దక్కడానికి ఇక్కడ దక్షిణ కూడా ఇస్తున్నారండి అందరూ. అందరం ఇచ్చాము మేము కూడా. ఆ తర్వాత హారతి కూడా ఇచ్చారండి స్వామివారికి. ఎనిమిదిన్నరకి ఎయిట్ థర్టీకి హారతి ఇచ్చారు పూజ అయిపోగానే. మా పెద్దవాడు మా చిన్నవాడండి. మా పెద్ద అబ్బాయి హారతి ఇస్తున్నాడు స్వామికి, మా చిన్నవాడు ఈ ఒత్తులన్నీ వెలిగిస్తూ ఉన్నాడు. కుంభహారతి, పంచహారతి, ఇంకేమంటారు లక్షవత్తి హారతి, అలా అన్నీ అండి. నాలుగైదు హారతులు అయితే స్వామికి అమ్మవారికి లక్ష్మీ గణపతి గోవింద అని అక్కడ పాట అయితే పెట్టుకొని విఘ్నేశ్వరుని పాట ఇలా చక్కగా మా పెద్దవాడు హారతి ఇస్తూ ఉన్నాడు స్వామికి. ప్రతిరోజు వాడు ఇట్లానే ఇస్తాడండి మా పెద్దవాడు. పంచహారతి ఇస్తున్నారు ఇప్పుడు. చూసారా ఎంత చక్కగా మా వాడు ఇస్తూ ఉన్నాడో స్వామికి. పిల్లలిద్దరు చదువుకొని బాగుండాలని పిల్లల్ని దండం పెట్టుకోమని అడిగానండి. నేను కూడా అలానే స్వామిని కోరుకున్నాను, విద్యను ప్రసాదించు తండ్రి, చల్లగా కాపాడయ్యా అనని. వరదలు వచ్చి విజయవాడ అంతా చాలా అతలాకుతలంగా ఉంది కదా స్వామి, అందరినీ క్షేమంగా చూడయ్యా, కృష్ణమ్మ తల్లిని శాంతపరచు తండ్రి అని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వేడుకున్నారండి స్వామిని. ఇలా హారతులన్నీ కర్పూర హారతి కూడా ఇచ్చేశారు. అమ్మవారికి ధూపం కూడా వేస్తూ ఉన్నారు గణపతికి, అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి. చూసారా లక్ష్మీ అమ్మవారు ఇక్కడ అసలు తిష్ట వేసుకుని కూర్చున్నట్లుందండి. ఇదిగో వీళ్ళంతా హారతికి వచ్చారు. ఈ పూజ అయిపోయిన తర్వాత హారతిని వీక్షిస్తూ ఉన్నారు వీళ్ళంతా. చాలా చక్కగా ఈ విఘ్నేశ్వరుని దగ్గర ఇలా కుంకుమ పూజ, హారతి ఇలా జరిగిందండి. ఈ హారతి అయిపోయిన తర్వాత అందరికీ ప్రసాదాన్ని కూడా పంచారు. ఇప్పుడు కొబ్బరికాయతో కూడా హారతిని ఇస్తూ ఉన్నాడు మా పెద్దవాడు. కొబ్బరికాయ హారతి ఇచ్చిన తర్వాత అందరికీ స్వామికి నివేదన చేసి అటుకులు ప్రసాదాన్ని కూడా అందరికీ పంచిపెట్టారండి. చాలా చక్కగా జరిగింది. లక్ష్మీ గణపతి గోవిందా గోవింద. తండ్రి నాయన అందరినీ చల్లగా కాపాడు తండ్రి. కృష్ణమ్మ తల్లి శాంతపడాలి, అందరూ బాగుండాలి స్వామి అని అందరూ వేడుకున్నారు.
ఇలా పూజ అయితే చాలా చాలా చక్కగా జరిగిందండి. మా పెద్దవాడు మా అత్తగారికి కూడా ప్రసాదం ఇచ్చారు. నోట్లో వేసుకున్నారు చూసారా మా అత్తగారు. అందరం తీసుకున్నామండి. నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. చక్కగా అందరికీ ఇస్తూ ఉన్నాడు మా పెద్దవాడు. చాలా బాగా జరిగిందండి. మా చిన్నవాడు మా ఇంట్లో జరిగిన పూజను కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తానండి వీడియోని. ఈ చిట్టి తల్లి కూడా ప్రసాదం తీసుకుందండి, చాలా చక్కగా తింటూ ఉంది. అదండి, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.